అక్కన్నపేట మండలంలోని పెద్దతండా గ్రామ పంచాయతీలో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా పెద్దతండాలో కొంతమంది ప్రజలు జ్వరము మరియు డెంగ్యూ బారిన పడినట్లు తెలుసుకుని అక్కన్నపేట మెడికల్ ఆఫీసర్ రమ్య గారి ఆధ్వర్యంలో హెల్త్ క్యాంపు ఏర్పాటును జంగపల్లి ఐలయ్య సందర్శించి అక్కడున్న ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ, ఎప్పుడైనా అందరూ పరిశుభ్రత పాటిస్తూ ఇంట్లో అయినా బయటైనా వీధుల్లో అయినా పరిశుభ్రంగా ఉంచుకోవాలని, దాంతోపాటు వర్షాకాలంలో అంటువ్యాధులు ప్రబలకుండా అందరూ జాగ్రత్తలు తీసుకోవాలని, గ్రామాలలో ఎవరైనా అనారోగ్యానికి గురైనట్లయితే అక్కన్నపేట మండల కేంద్రంలో ఉన్న ప్రభుత్వ దవాఖానాల్లో అన్ని రకాల టెస్టులు ఉచితంగా చేస్తారని, అనవసరంగా ప్రజలు డబ్బులు వృధా చేసుకోకుండా ప్రభుత్వ దవాఖానాను ఉపయోగించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీ వేముల శ్రీనివాస్, మాజీ సర్పంచ్ మార్గా తిరుపతి, రాంబాబు నాయక్, లింగంపల్లి సారయ్య, యువజన నాయకులు చొక్కం గణేష్, ప్రత్తిపాక త్రిమూర్తి, కొలుగురి అశోక్, పెద్దతండ అధ్యక్షులు జుంకీలాల్, భాస్కర్ నాయక్, తిరుపతి నాయక్, సూదుల సతీష్, చంద్రయ్య, ఆయా గ్రామాల కార్యదర్శులు, అధికారులు పాల్గొన్నారు.
అప్పటి మందం తయారు చేసుకొని దాన్ని నిల్వ ఉంచుకొని తినేటువంటి పరిస్థితి చేసుకోకపోతే ఇప్పుడు గవర్నమెంట్ ఇప్పుడు మీకోసం 5వ తారీఖు నుంచి ఇప్పుడు 9వ తారీఖు దాకా ఈ కార్యక్రమం చేపట్టింది ఏంటంటే పరిశుభ్రంగా ఉంచుకోవాలి.